లడ్డు వేలంపాట కార్యక్రమం.
లడ్డు వేలం పాట ప్రారంభమవుతుంది. చెప్పమన్నారు, అందుకని వారికి కాల్ చేశాను. అయ్యా సంతోష్, ఇక్కడ స్వామివారి లడ్డు వేలం పాట ప్రారంభమవబోతుంది. మేము మొదలు పెడుతున్నాము. వీళ్ళు పాడుతూ ఉంటారు, వినండి. వింటూ మధ్యలో మీ లైన్లోనే ఉండండి, మధ్యలో మీరు చెప్పాలి, ఓకేనా? నేను లైన్లోనే ఉంచుతాను. ఇష్టంగా స్వీకరించే మధురమైన లడ్డూని ఇప్పుడు వేలం పాటలో పెడుతున్నాము. సుబ్బారా చెప్తా ఉంది కానీ భక్తులు వదిలేసి భక్తులు, ఓకేనా? మా పాట స్వామివారి లడ్డుని మా స్వార్థం మేమే పెట్టాము, కానీ మా ఇంట్లోకే తీసుకెళ్లాలన్న స్వార్థంతో మేము లక్ష నూట పదహారులతో ప్రారంభం చేస్తున్నాం. మా పాట లక్ష నూట పదహారులు. ఈ లక్ష రూపాయలు కూడా ఒకవేళ పాట మాకే వస్తే లక్ష నూట పదహారులు మేము ఇలాంటి ఒక మంచి కార్యక్రమానికి వాడతాం, ఓకేనా? ఓకే సుబ్బా, ఇప్పుడు పలుకమ్మ పాట పలుకొచ్చి
కృష్ణ ప్రసన్నలక్ష్మి గారి వారి పాట లక్ష నూట పదహారు రూపాయలకి పాట పాడారు. లడ్డు నలభై కేజీల లడ్డు, జీడిపప్పు, ద్రాక్ష, బాదం. కావున అందరూ వచ్చి లడ్డు వేలంపాటలో పాడవలసిందిగా కోరుతున్నాము.
రామా ఒకటో
అమ్మగారి పాట లక్ష నూట పదహారు రూపాయలకి పాట పాడారు అమ్మగారు. ఎవరన్నా ఎవరన్నా ఉంటే
పాడాలని కోరిక ఉంటే ఇష్టంగా పాడుకోవచ్చు. ఒకటవసారి లక్ష నూట పదహారు వేల రూపాయలు గడ్డం హరికృష్ణ గారు వారి భార్య మీనాక్షి గారు దంపతులిద్దరు కలిసి స్వామివారికి పాడిన పాట ఒక లక్ష నూట పదహారు రూపాయలు.
లక్ష యాభై వేల రూపాయలు మనోహర్ రెడ్డి గారి పాట.
ఓ సరే, అదృష్టవంతులు అదృష్టవంతులు నల్లపాడుకు చెందిన శశికళారెడ్డి వారి భర్త గారు మనోహర్ రెడ్డి గారు వారి దంపతులు స్వామివారి లడ్డుని మేము తీసుకువెళ్తామంటూ ఒక లక్ష యాభై వేల రూపాయలకు వారు పాడుకుంటున్నారు.
భార్యాభర్తలు ఇద్దరూ కలిసి పాడారు.
శనగవరపు సత్యనారాయణ శాస్త్రి గారు వారి ధర్మపత్ని శారదమ్మ గారు దంపతులు రెండు లక్షల రూపాయలకి లడ్డు పాడుతున్నారు. తెనాలి వాస్తవ్యులు, తెనాలి వాస్తవ్యులు ఒకటవసారి
అబ్బబ్బబ్బబ్బ లడ్డు బాగా వేలం పాట జరుగుతుంది. కావున భక్తాదులందరూ రావాల్సిందిగా కోరుచున్నాము.
ఒకటవసారి
నలభై కేజీల లడ్డు, జీడిపప్పు, ద్రాక్ష, బాదం పప్పుతో తయారు చేసిన లడ్డు.
టీకేసీ రెండు లక్షల పదివేల రూపాయలు. స్వామివారి లడ్డు పాట రెండు లక్షల పదివేల రూపాయలు టీకేసీ గారంట. కానివ్వండి, ఒకటవసారి, రెండవ.
ఒకసారి ఓ యాకసిరి శౌర్యులు వారి ధర్మపత్ని వెంకటరత్నమ్మ రెండు లక్షల యాభై వేల రూపాయలు. ఒకటవసారి, రెండవసారి.
అల్లినేని సుధాకర్ బాబు గారండి, వెలమ, హైదరాబాద్ వాస్తవ్యులు.
ఆగు.
ఆయన పాట మూడు లక్షల రూపాయలు.
గణ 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 గణనాయక. ఓహో, మంచి జోరు మీద ఉందాయా, సంతోషం. వామ్మో, మూడు లక్షల పదివేల. గుంటూరు యూత్ అసోసియేషన్ కింగ్ మన తుమ్మల కృష్ణ చైతన్య మూడు లక్షల పదివేల రూపాయలు. ఒకటవసారి, రెండవసారి.
మేడం ఇంకొక ఇరవై మేడం, మూడు ముప్పై.
Allineni Sudhakar Velama, Telangana state board current department director గారట, మూడు లక్షల యాభై వేల రూపాయలు. ఒకటవసారి సుధాకర్ గారు, రెండవసారి. హలో చెప్పండి అయ్యా.
మూడు ముప్పై మూడు ముప్పై మేడం.
అమ్మ నాలుగు లక్షలు.
నాలుగు లక్షల. అయ్యా మీ ఇంటి పేరు చెప్పండి.
బిలకంటి సంతోష్ రావు.
వెలకంటి సంతోష్ రావు, భార్య
సునీత.
సునీత గారు, వారి పాట
నాలుగు లక్షలు.
నాలుగు లక్షల రూపాయలు. ఒకటవసారి సంతోష్ గారు, రెండవసారి సంతోష్ గారు,
నాలుగు పది మేడం.
నాలుగు లక్షల పది పదివేల రూపాయలు. మన సత్య గారు మాట్లాడుతున్నారు, చెప్తున్నారు సుధాకర్ గారి తరపున అంట. సంతోషం, ఓకేనా? నాలుగు లక్షల పదివేలు ఒకటవసారి, రెండవసారి.
నలభై కేజీల లడ్డు వేలంపాట. ఇన్ని రోజులు పూజలో ఉన్న లడ్డు వేలంపాట జరుగుతుంది.
వారిని అబ్బా సూపర్ బా. నాలుగు లక్షల పదిహేను వేల రూపాయలు కృష్ణ చైతన్య గారి పాట. చక్కగా యువతరం అలా భక్తి వ్యవహారాల్లో ముందుకు రావడం అంటే మిగిలిన వారందరికీ ఎంతో ప్రోత్సాహకరంగా, ఎంతో సంతోషంగా ఉంటుందయ్యా. మీరు ఎప్పుడు సంతోషంగా ఉండాలి. సంతోష్ గారు నాలుగు లక్షల పదివేల రూపాయలకి కృష్ణ చైతన్య గారు పాడారు. మీ మీ పాట చెప్పండి, ఉందా?
నాలుగు యాభై అమ్మ.
అబ్బా.
వెలకంటి సంతోష్ రావు గారు వారి భార్య సునీత గారు కలిసి నాలుగు లక్షల యాభై వేల రూపాయలకు పాట పాడారు. ఒకటవసారి నాలుగు లక్షల అరవై వేల రూపాయలు. అయ్యా సుబ్బయ్య, నీ ఉద్యోగం నాకు ఇచ్చావేంటయ్యా?
జీడిపప్పు, ద్రాక్ష, బాదం పప్పుతో తయారు చేసిన లడ్డు నలభై కేజీల లడ్డు వేలం పాట జరుగుతుంది.
హైదరాబాద్ వారి తాలూకా మన సత్య గారు పాడారు నాలుగు లక్షల అరవై వేల రూపాయలకు. ఒకటవసారి, రెండవసారి. అయ్యా సంతోష్ గారు, మీ పాట ఏమైనా ఉన్నదా?
నాలుగు డెబ్బై అమ్మ.
వెల్లకంటి సంతోష్ రావు గారు పాట నాలుగు లక్షల డెబ్బై వేల రూపాయలకు వచ్చింది. ఈ సంవత్సరం మా గణనాథుడు వారిలో ప్రవేశించి అందరూ అంత వైభవంగా పాల్గొనేలాగా స్వామివారి వారి మనసులోకి చొరబడినట్లు అనిపిస్తుంది. వారి కుటుంబం ఎల్లవేళలా సంతోషంగానే ఉండాలని, ఎప్పుడు వైభవంగా వారు జీవించాలని, శ్రీ మహాలక్ష్మి వాళ్ళ ఇంట తిష్ట వేసి కూర్చొని వాళ్ళకి అన్ని కోరికలు తీర్చి సకల భోగ భాగ్యాలు ప్రసాదించాలని మా గణనాథుని నేను కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఒకటవసారి సంతోష్ గారు నాలుగు డెబ్బై, రెండోసారి ఓయ్ సరే నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు మన సత్యనారాయణ గారు నల్లపాడు వాస్తవ్యులు పాడుతున్నారు. వేరే వారి తరపున మా ఇంటి మీద ఉన్న ప్రేమతో, అమ్మ మీద ఉన్న భక్తితో పాటకి సిద్ధమై ముందుకు వచ్చారు వాళ్ళ అసోసియేషన్ అందరూ కూడా. చాలా సంతోషం. అయ్యా సంతోష్ గారు నాలుగు ఎనభైకి వచ్చారు. తర్వాత మీరేమైనా ఇంకొక మాట ఉందా? ఆగుతున్నారా చెప్పండి.
నాలుగు తొంభై అమ్మ.
వెను తిరిగి చూడాడు అమ్మ బిడ్డడు సంతోష్ అంటే. అబ్బా, వెలకంటి సంతోష్ గారు నాలుగు తొంభైకి వచ్చారు. ఒకటవసారి ఐదా? ఈ సంవత్సరం మా కడుపు నిండింది అయ్యా. అయ్యా సంతోష్ గారు ఇక్కడ ఐదు లక్షలకు వారు పాడారు. ఇంకేదైనా ఒక మాట చెప్తారా?
ఐదు లక్షల ఐదు వేలమ్మ.
ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు ఒక్కసారి ఉప్పెనలా ఎగిరి దూకారు హైదరాబాద్ వాస్తవ్యులు వెలగంటి సంతోష్ గారు, సునీత గారు దంపతులు. ఐదు ఇరవై ఒకటవసారి, రెండవసారి, మూడోసారి.
పెద్ద కుమారుడి వంటి వాడు మా సంతోష్, వారి ధర్మపత్ని సునీత గారు. చెప్పండి అయ్యా, మైక్లో వినిపిస్తుంది. మీ మీ పుత్రుడి పేరు, మీ పుత్రిక పేరు?
హారిక అమ్మ.
హారిక. అబ్బాయి పేరు?
అభిరామ్.
అభిరామ్. హారిక అభిరామ్. మీ గోత్రము?
ఆదమర్ల గోత్రం.
ఆదోళ్ల గోత్రము. శర్మ గారు, ఈ కుటుంబ సభ్యుల మీద మీరు పూజ జరిపించండి ఈ రోజున. సంతోష్ గారు హైదరాబాద్ వాస్తవ్యులు. మా సంతోష్ గారి పాట ఐదు లక్షల ఇరవై వేల రూపాయలకు సంపూర్ణమైంది. వారందరూ అభినందించవలసిందిగా క్లాప్స్ వినిపించాలి.
ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారములు తల్లి. మీరందరూ కూడా స్వామివారి కరుణా కటాక్షాలతో సంతోషంగా జీవించాలి. ఎప్పుడు బంధువులై నాకు కలిసే ఉండాలి. నా ఆత్మగౌరవంలో నా సైన్యమై మీరు ఉండాలి. ఆ భగవంతుడు ఇంత మంచి కుటుంబాన్ని నాకు ఇచ్చినందుకు ఎప్పటికీ రుణపడి ఉంటాను. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.